అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నరసింగరావుపేటలో గల కొలపర్తి అప్పారావు ఉపాధ్యాయ భవనంలో భారత వికాస్ పరిషత్ అనకాపల్లి బ్రాంచ్ సర్వసభ్య సమావేశం Bharat Vikas Parishad state convener Gopalarao, president N A B Varma, finance secretary Lakshminarayana, secretary Dadi Sivaram, ex president Omram ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లిలో ప్రసిద్ధిగాంచిన Cell Care Institute of Mobile Technology గురువర్యులు శిలపరశెట్టి ప్రసాద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనను భారత వికాస్ పరిషత్ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం Cell Care Institute of Mobile Technology గురువర్యులు శిలపరశెట్టి ప్రసాద్ బాబు గారిచే సెల్ ఫోన్ వినియోగంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన సెల్ ఫోన్ వినియోగంపై కొత్తగా వివరించారు. అదేవిధంగా జి సాంబమూర్తిరాజు, సానా త్రినాథ్ ప్రోత్సాహంతో విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భారత వికాస్ పరిషత్ స్టేట్ కన్వీనర్ గోపాలరావు మాట్లాడుతూ భారత వికాస్ పరిషత్ అనకాపల్లి శాఖ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించబడిందన్నారు. ఇది ఒక సత్యం సంస్థ అని, ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో ఢిల్లీలో స్థాపించబడి ఈ రోజుకి భారతదేశం మొత్తం పదహారు వందల బ్రాంచ్లతో చాలా దిగ్విజయంగా కొనసాగుతుందని తెలిపారు. అలాగే అనకాపల్లి శాఖలో సీనియర్ సిటిజన్ అలాగే యువత కలిపి ఎనభై మంది సభ్యులతో కొనసాగుతుందన్నారు. అలాగే మేము భారత వికాస్ పరిషత్ తరపున పద్దెనిమిది ప్రాజెక్టులు నిర్వహిస్తున్నామని, అందులో వికలాంగ ప్రాజెక్ట్, జాతీయ బృంద గాన పోటీలు, భారత్ గా జానో, free plantation, health and environment, eye and eye care ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ప్రతి నెల మేము రెండు ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నామని, అలాగే ప్రతి నెల రెండు మీటింగ్స్ కూడా పెడుతున్నామని, మొదట మంగళవారం, మూడో మంగళవారం ఈ మీటింగ్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా ఈరోజు సర్వసభ్య సమావేశం అనకాపల్లిలో నిర్వహించడం జరిగిందని, ఈ భారత వికాస్ పరిషత్ తరపున ప్రతి ఒక్క సభ్యుడు కూడా భారత జాతీయతను పెంపొందించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారత వికాస్ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
BharatVikasParishad Anakapalli శాఖ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ స్థాపించబడింది. యాక్చువల్గా ఈ భారత్ వికాస్ పరిషత్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో ఢిల్లీలో స్థాపించబడి ఈరోజు భారతదేశం మొత్తం పదహారు వందల బ్రాంచులతో చాలా దిగ్విజయంగా వెలుగుతుంది. అనకాపల్లి విషయానికి వస్తే ఇక్కడ మా అనకాపల్లి శాఖలో ఎనభై మంది సభ్యులు ఉన్నారు. ఇందులో ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. అలాగే మిగతా వాళ్ళు యూత్ కూడా ఉన్నారు. మేము ముఖ్యంగా భారత్ వికాస్ పరిషత్ తరపున పద్దెనిమిది ప్రాజెక్ట్స్ నిర్వహిస్తున్నాము. వికలాంగ్ ప్రాజెక్ట్ ఒకటి, అలాగే జాతీయ బృందగాన పోటీలు, అలాగే భారత్ కో జానో, tree plantation, health and environment, eye and eye care, women empowerment, ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాలు, సంస్కార కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రతి నెల రెండు ప్రోగ్రామ్స్ మేము నిర్వహిస్తున్నాము. అలాగే మీటింగ్స్ కూడా ప్రతి నెల రెండు మీటింగ్స్ పెడుతున్నాము. మొదటి మంగళవారము, అలాగే మూడో మంగళవారం. ఆ సందర్భంగా ఈరోజు మా జనరల్ సర్వసభ్య సమావేశం అనకాపల్లిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ భారత్ వికాస్ పరిషత్ తరపున ప్రతి ఒక్క సభ్యుడు కూడా భారత జాతీయతను పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించబడింది. ఇందులో విద్యార్థులకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి స్వచ్ఛంద సంస్థ ఇది. కాబట్టి దయచేసి సభ్యులందరూ కూడాను, ప్రజలందరూ కూడాను ఇందులో సభ్యత్వం తీసుకొని మన భారత జాతీయతను పెంపొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.